హైదరాబాద్‌లో యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అంతర్జాతీయ ప్రమాణాలతో ఫ్యూచర్ సిటీలో నిర్మించే స్పోర్ట్స్ హబ్లో దాదాపు పన్నెండు క్రీడల అకాడమీలను ఏర్పాటు చేయాలని భావిస్తోంది. స్పోర్ట్స్ యూనివర్సిటీపై ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంతర్జాతీయ స్థాయిలో అధునాతన మౌలిక సదుపాయాలు కల్పించాలని సూచించారు. ఈ స్పోర్ట్స్ హబ్లో sports science centre, sports medicine సెంటర్లను కూడా ఉండేలా చూడాలని ఆదేశించారు. స్కిల్ యూనివర్సిటీ తరహాలోనే తెలంగాణ స్పోర్ట్స్ వర్సిటీకి యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ అనే పేరు పెట్టాలని సీఎం నిర్ణయించారు. దీనికి అనువైన స్థలంగా ప్రస్తుతం హకీంపేటలో ఉన్న స్పోర్ట్స్ స్కూల్ లేదా గచ్చిబౌలిలోని స్పోర్ట్స్ కాంప్లెక్స్లను పరిశీలిస్తున్నారు. ఆ క్యాంపస్ను ఒలింపిక్ స్థాయి అంతర్జాతీయ ప్రమాణాలుండేలా అప్గ్రేడ్ చేయాలని నిర్ణయించారు. సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల దక్షిణ కొరియా పర్యటనలో సియోల్లోని కొరియన్ నేషనల్ స్పోర్ట్స్ యూనివర్సిటీని సందర్శించారు. ఇది ప్రపంచంలోనే పేరొందిన స్పోర్ట్స్ వర్సిటీగా ప్రత్యేకత చాటుకుంది. భవిష్యత్తులో ఒలింపిక్ ఛాంపియన్లను శిక్షణనిచ్చేలా తెలంగాణ యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీకి సాంకేతిక భాగస్వాములుగా కొరియన్ నేషనల్ స్పోర్ట్స్ యూనివర్సిటీ సేవలను వాడుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది.